నాకు ఆరోగ్యం బాగాలేకపోతే
సరే, నువ్వు భయపడపడలేదు. నా పేరు చెప్పి డైలీ మేక పాలు కానీ గొర్రె పాలు కానీ యాభా పెట్టుకొని గొర్రె పాలు యాభా నొట్టెక్కేసుకో, గ్లాస్ పాలు తీసుకో, గొర్రె అవి తాగు, యాభా తింటూ గొర్రె ఉన్నాయి కదా,
అవును. మేక పిల్లలు ఉంటే రెండు ఇట్లా.
ఎలాగైనా తాగు. నువ్వు తిను. ఆ మంచి నువ్వు మన యాద పడిపోతున్నావు, నేను ఇట్లా అయిపోతున్నా, నేను ఇట్లా అయిపోతున్నా, నువ్వు మన యాద పెట్టుకున్నావు.
వస్తారు, చూస్తారు, ఏం చెప్పరు.
సరే, చూస్తారు, బాగా తింటారు, చూసిపోతారు. మీరు ఈ పెళ్లి కుదరాలంటే 2 కేజీలు నూనె ఇచ్చి రంగుల్లో సీతారాం దండేసి ఆ నూనె అయిపోతుంది. సీతారాం రంగులు కొట్టాల రంగులో 2 కేజీలు నూనె అండి.
2 కేజీలు నూనె, ఆముదం నూనె.
ఆమ్దం ఆమ్దం.
మీ కర్రలు చిక్కుతుంది ఏమి రెండు దండలు. ఆ నూనె అయిపోకల్లా మీ పెళ్లి కుదురుతుంది. మీ పెళ్లి అయిపోయినాక నా కొడుకు వెళ్ళ నా పద్ధతిలో వెళ్ళ.
వస్తుంది. అవ్వ వస్తాం.
కానీ నా మీదకి ఎటు నమ్మకం మీకు?
మాకు వేరే వాళ్ళు చెప్పిరావా?
వాళ్ళకం జరిగింది.
జరిగిందంట. ఇట్లా పెండ్లి కాలేదని వాళ్ళు వచ్చిండ్రంట. వాళ్ళకి పెండ్లి అయింది, ఆటికి పోయి రా అని.
ఎవరు పెళ్లి కుదిరింది, ఆ కుదిరింది కూడా అయింది. వాళ్ళు జరిగింది, నువ్వు వచ్చావు.
వచ్చింది.
శంకు తెచ్చినావా? శంకు తెచ్చినా 4 లక్షలు వస్తామని చెప్పిండు. కానీ 4 లక్షలు వచ్చిందా తెచ్చాడు. పంట వచ్చేదా? పంట వచ్చినా నేను చేస్తున్నా, అమ్మకపోతున్నా అంటే ఇంకా పరువు
నిన్ను అడగరా, నిన్ను అడగ నేను. లే వారు వాడు నీ శంకు ఊతాను. లే నిన్ను అడగరా, నువ్వు పెట్టినా పెట్టపోయినా నిన్ను చూస్తారా?
పెడతానమా?
లే నిన్ను టమాటో ఉల్లిగడ్డలోనే లే 22 లక్షలు చూపించి 2 లక్షలు బాగా కుదురు. అదే భూమిలోనే 22 లక్షలు జరిగేట్టుకో, నేను పట్టుకుంటా. జరగలే అనుకో.
నువ్వు చేస్తావని గ్యారంటీ అవ్వాలి.
రేటు పెరిగిందిలే ఉల్లిగడ్డలకి.
ఎక్కడ నమ్మకమా?
చేసామా? నువ్వు ఇట్లా పట్టావంటే గ్యారంటీ అవుతుందని లెక్క.
ఏంది
ప్రపంచమే చూసి ఇట్లా పట్టావంటే గ్యారంటీ అవుతుందని లెక్కమా?
ఏంది
నువ్వు ఇట్లా పట్టావంటే గ్యారంటీ అవుతుందని లెక్క.
మీరు ఇద్దరు ఏమన్నా కూడా నువ్వు ముందు కనబడతావు, వాడు వెనక మీద కనబడతావు.
సర్లమ్మా, సర్లమ్మా,
ఫస్ట్ నువ్వు కనబడతావు. ఫస్ట్ 22 లక్షలు అదే భూమిలోనే నువ్వు ఎంతసేపన్నా ఉల్లిగడ్డ టమాటా పెడతావు. అంతే అంతే.
సర్లమ్మా, సరేమ్మా,
నువ్వు శనక్కాయ కిరకాయద్దు. ఎంతసేపన్నా ఉల్లిగడ్డ టమాటా పెడతావు.
సరేమ్మా,
నువ్వు పెట్టు, నిన్ను అట్టే చెప్తా.
సరేమ్మా,
బాగా కుదురుకో. 22 లక్షలు వస్తే నిన్ను పెట్టి అడుగుతాను నిన్ను. 22 లక్షలు రాకపోయానుకో నువ్వు నన్ను అడగొచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావని కింద మీద పడుతున్నావు, అప్పులు అయినావు, నువ్వు ఏం పంట మీద ఎక్కరాలేదు, అప్పులు అయిపోయినావు, ఊరు పోయిన అప్పులు.
అవు. సరే. అవు. అవు.
నువ్వు ఎంతేమైనా గుత్తగా ఆడని చేసుకున్నా కూడా నువ్వు టమాటా ఉల్లిగడ్డ పెడతాను, నువ్వు దాటన బయట వేసేది.
సర్లే.
ఒకరు కింద పడతావు, ఒకరు లేస్తావు, ఒకరు కింద ఒకటి పడి నువ్వు లేసుకు తింటావు.
సర్లే.
ఈ రెండు పంట మాత్రం మర్చిపోద్దు.
సర్లే.
మీరు ఎంత చెప్పినా ఈ రెండు పంటల్లోనే.
సర్లేమ్మా. మనం పెట్టిన 20 రోజులు.
జెండా పట్టుకొని జెండా పట్టుకొని మనం జనం పట్టి బాగా భారీ చేస్తాం.
అందరూ వస్తాం.
లే జెండా ఎవరు పట్టుకుంటే ఒక టీం ఆడితే, జెండా లేకుండా ఒక టీం ఆడితే బాగా కూర్చోండి. అందరికీ ఎవరైనా వస్తుంది జెండా పట్టుకొని.
మా అమ్మ ముందే ఉంటుంది.
జెండా లేకుండా ఒక టీం ఆడితే జెండా ఉన్నారు పులే.
పంట
ఎన్ని కింటాలే?
200 క్వింటాలు.
ఓయమ్మా, 200 క్వింటాలు.
8 ఎకరాలకి.
8 ఎకరాలకేనా? అవు,
ఏమి అమ్మ
ఏమమ్మా,
మిరకాయ పెట్టింది కాలు పొడి పెట్టిందా?
25 క్వింటాలు బాగా వచ్చింది కదమ్మా.
బాగా వచ్చిందమ్మా. రేటు ఒకటే లేదు, లేదు కదా రేటు. అంతా అయిందమ్మా. అంత అప్పుడే అంతా చేసి మేము ఇంకా ఇప్పుడు పెట్టేదానికి ఒకటి బాగా రావాలండి.
పెట్టుకో. నాకు అనుకుని పులి నువ్వు కింద నువ్వు పైకి లేవా లేవకూడవా?
లేదమ్మా,
నువ్వు పైకి లేవా? నువ్వు పని చెప్పు పట్టు. నువ్వు పెట్టు, పెట్టినా నువ్వు పెట్టేది
చెప్పినాక ఇంకా పెట్టాల్సిందే తప్పదు.
నీకు నువ్వు పైకి ఎక్కువాలనుకుంటే పెట్టు.
ఇప్పుడు లేదమ్మా.
లే నువ్వు ఏడుకో 10 రోజులు తీసుకో. ఈసారి ఏడుకో తీసుకో, ఎత్తేసుకో. 2-3 ఏళ్ళు పెట్టుకుంటే నాశనమైనారు.
అవును, మళ్ళీ దానికి అడిగే వచ్చినాయి ఇప్పుడు.
70,000 పెట్టి మిరకలు అమ్ముకోండి. 70,000 వచ్చినా కూడా మిరకలు అమ్ముకో.
అవును, మామూలుగా 60,000 వచ్చినా
70,000
మిరకాయలు అంటున్నారు ఈడే. ఆయన పాటకేసుకుని ఉన్నారు.
యాకంటే లేస్తావా లేదా?
ఇవి అమ్ముకో. మళ్ళీ పంట చెప్తా. ఏం ఇంట్లో పెట్టుకోవద్దు. యా సంవత్సరం ఎత్తేసుకో. నా ఎవరైనా 2-3 ఏళ్ళు మిరకలు పెట్టుకోవద్దండి.
అమ్మని
యా సంవత్సరం సంవత్సరం గడేగా తిరగదు అమ్ముకోండి. అంతవరకు మా పంట ఎత్తగా ఉండిద్దండి. పంట ఎత్తగా పంట ఉండిద్దండి. ఏ పంట మొక్కజొన్న కానీ, శనగలు కానీ, ధనియాలు కానీ, ఏ పంట కానీ మన పంట ఎత్తగా ఉండిద్దండి. ఎత్తేసుకోండి. ఎవరైనా కానీ పెట్టుకోవద్దండి సరుకు. ఇప్పుడు శనిగినప్పుడు దసరా శనిగిత్తప్పుడైతే దసరా కల్లా ఎత్తేసుకోవాలి శనగలు.
పెట్టేస్తాం.
మిరపకాయలు మీద గడేగా తేరు వెలకలా అమ్ముకోవాలా.
అవును.
బాగా గుర్తుపెట్టుకో. గడేగా తేరిపోతేనే కొన్నాళ్ళు చూసి ఎత్తేసుకోవాలా. ఇది గుర్తుపెట్టుకో.
నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు అమ్ముకుంటాను.
పెట్టేసుకున్నాం పడుతుంది.
మిరకాయలమ్మా గుర్తుపెట్టుకోండి, మిరకాయలు అందరూ, మిరకాయలు అందరూ.
అందరూ గుర్తుపెట్టుకోండి, అందరూ గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడు వస్తే అప్పుడు అమ్ముకుంటా.
మనకి అందుకని ఏమో ఇంత లేట్ చేసింది అవన్నీ నేను అర్థం నాకు. అందుకేరా ఈ మంచి అప్పించేకే అందుకే లేట్ లేదు అని
అవునమ్మా, అనుకుంటున్నామా అదే.
నేను రాయి పెట్టాను. శాశ్వతంగా ఉండాల.
అదేనమ్మా.
నేను మనం గట్టి ఏం చిక్కులానికి నువ్వు చిక్కులా లేకపోతే ఎంత 50 20 లక్షలు చిక్కులు వెళ్ళుకున్నావు.
చిక్కలేకపోతే చిక్కలే వేసుకోవాలంతే,
20 లక్షలు చిక్కులా అది 2-3 లక్షలు చిక్కులే.
అంతే. చిక్కాకపోయినా లాస్ట్ 5,000 ఇప్పించుకోవాలి.
నువ్వు కనవదు, ఏం నువ్వు లేకపోతే
నువ్వు లేకపోతున్నావు ఏడ దొరకలేము, ఎవరు అడిగినా లేకపోయారు. మనతో ఉండేట్టుగా నీ లేకపోయారు, మనకు వచ్చేట్టుగా రాలే అప్పుడు.
పలా పాటికి నాకు ఎట్టుకొస్తుంది పలా పాటి
నీవు నువ్వు మళ్ళీ ఇప్పుడు టీడీపీ అన్నీ నాకు 4 సార్లు చెప్పినావు.
ఏం చెప్పినా?
ఫస్ట్ సైకిల్ ఎట్లా ఎక్కుండే తెలుగుదేశం పెట్టి తెలుగుదేశం వస్తావని చెప్పి, మళ్ళీ జై జగన్ రా జగన్, మళ్ళీ 70,000 కట్టుకోబోలే, 70,000 నష్టపోయినా అంటే నాకు సొల్లుకుంటే డబ్బులు. ఈసారి ధైర్యం వచ్చి వేయబోలే ఎంత వేసుకున్నా సార్ అన్నాను.
3 లక్షలు వేసావు కానీ 20 లక్షలు అయిపోయినాయి కదా. ఈసారి చెప్తాను, యా పాటికి అంటే నాకు తెలుసు. వాళ్ళకి ఎవరు మగాళ్ళు వాళ్ళకి నా దగ్గరికి ఈ గోడకి ఎవరు మగాళ్ళు ఉన్నాయా?
లేవు లేవు, వాళ్ళే పోగొట్టున్నారు.
లేవు. పక్కే
సరేలే.
నీకు 3 సార్లు చెప్పినా, చంద్రబాబు నాయుడు ఓడిపోయాకు చెప్పినా, చంద్రబాబు మన జగన్ గెలిచి చెప్పినా.
అవును చెప్పినావు చెప్పినావు చెప్పినావు, మళ్ళీ ఇప్పుడు చెప్పినావు.
ఏమి ఇప్పుడు మళ్ళా జగన్ గెలుస్తారు చాలా మంది అన్నారు, నేను జగన్ ఓడిపోతానన్నాను, ఓడిపోయినా కదా, చంద్రబాబు కదా.
అవునవును చెప్పినావు. సరే 2.5 ఏళ్ళు ఉంది.
అప్పుడు చంద్రబాబు నాయుడు జగన్ రాండి, జగన్ వచ్చాడు.
అవును
ఇప్పుడు కూడా నాకు తెలుసు. ఈసారి 600 కోట్లు జరగదు మాకు. నా ఎవరు నన్ను కలుసుకోండి, నేను చెప్పే పక్క ఏంటి? 600 కోట్లు జరగాల ఈ గుడి తరపున. మన 40 కోట్లు జరిగింది, మన 40 కోట్లు జరిగింది. మళ్ళా
జరిగినాడు కదమ్మా.
మొన్న దండలేసి మళ్ళీ పెళ్ళి అయితే అని మన దండెత్తామని ముక్కోండి.
చేస్తాను.
ఒక 5 కేజీ నూనె ఇచ్చి చేయండి.
సరేనా.
మీ పెళ్ళి ఎంత అయిపోయినాక నాకు కూడా వెళ్ళ
పోస్తాము, ఖచ్చితంగా.
వస్తారు.
మీకు ఎందుకు నమ్మకమేనా?
ఇంతకు ముందు కూడా అక్కడ కదరపల్లిలో ఉన్నప్పుడు వచ్చింటావా? అప్పుడు కూడా
ఎట్లా దిక్కా నమ్మకండి.
ఇంత ముందు వచ్చిన అప్పుడు మిరప పెట్టింటే ఒకసారి చెట్లు చనిపోతుంటే బంధాలు తీసుకుపోయి కొట్టు బాగా అయిపోతుంటే బాగా అయింది. అప్పుడు మళ్ళీ ఇటు కూడా 2 సార్లు వచ్చినారు, మళ్ళీ పిల్లదు అప్పుడు.
నాకు కూలి ఇచ్చినావా? నాకు కూలి ఇచ్చినావా?
అదే ఆ రేట్ పోలేదు అప్పుడు చెప్తుంది.
కూలి ఇలేదు. నువ్వు మెక్కలు కూడా 200 క్వింటాలలో కూడా పట్టుకుంటుంది కదా. జగ్గిన కొడుకునా ఏమలే
ఈడ ఇదొకటి కానవా ఇస్తాను కూలి అమ్మా.
నా బండాలు కలిపెట్టు. ఆ పెళ్లి కుదరాలంటే అది చేయి.
చేస్తాను.
నీ బండాలకి ఇత్తనాలు కలిపెట్టు. పక్క చేయని ఆ చేయని
ఈసారి చేంజ్ చేయలేదమ్మా నేను.
నువ్వు చేయి గడ్డపడతావు. చేయి, నువ్వు గడ్డపడతావు. నీ ఇష్టం, నువ్వు చేస్తే చేసుకో, లేకుంటే
ఇంత పని పాట లేకుండా ఉన్నారు అంతా వీళ్ళు. ఊరికి ఏమన్నీ డబ్బులు ఎక్కువ వచ్చి కూర్చున్నారు, ఊరికే టైం పాస్ కూర్చున్నారు అనేది అట్లా చాలా తప్పు తప్పుగా మాట్లాడింది.
ఎత్తేసింది, బాగా భారీగా ఎత్తేసింది.
చాలా ఎత్తేసింది, చాలా ఎత్తేసింది, చాలా ఎత్తేసింది.
ముత్యాలమ్మంటే ముత్యాల పొల్ల వీటికి వచ్చిందంట.
ఆడికి వచ్చిందంట.
నువ్వు ఇట్లా ఇట్లానే కదా
ఆడుండే పవర్ అంతా ఆడ పెట్టుకొని వీళ్ళు ఏదో ఊరికే గుడి కట్టుకొని ఊరికే ఏదో అంతా వసూలు చేసుకొని డ్రామా ఆడుతున్నారు అనేది అంతా అన్నాను అన్న.
డ్రామా ఆడుతుంది ఇది అన్నావు కదా. మళ్ళీ నీకే నమ్మకం.
ఇదో నాకు అన్ని విధాలుగా వీటికి వచ్చిన తర్వాత కళ్ళు తెరుచుకున్నాయి. ఆడ ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని ఉంటే వీటికి వచ్చిన తర్వాత అంతా తెలిసిపోయింది అంతా పబ్లిక్లో.
ఇప్పుడు ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ ఎత్తేసి మళ్ళీ ఎట్లా నమ్ముతున్నావు?
అప్పుడు ఎత్తేసేటప్పుడు నాకు తెలియదు. నన్ను కూడా 2-3 సార్లు పిలిచలే కదా, నన్ను కూడా 2-3 సార్లు పిలిచలేదు కాబట్టి ఇవన్నీ ఊరికి ఎవరు అదే ఏమంటారు చూడు, రాత్రి ఏదో పేర్లు రాపించుకుంటా పొద్దున్నే వీళ్ళందరినీ పిలుచు అనే అట్లా టాపిక్ వస్తుందేమో అని అది తప్పుగా ఆలోచించుకున్నా. కానీ మళ్ళీ ఏం జరిగింది, నాకు కూడా 3 సార్లు పిలిచలే, ఏమో ఎంత ఏదో చాలా తప్పు తప్పుగా జరుగుతుందనే ఆలోచన బాగుంది. మనకి చిన్న వయసు నాది, ఇట్లా ముసలి అంటే ఏదో సర్లే ఒక టెంకాయ కొట్టి బొట్టు పెట్టి పోతారులే బా అనేది తెలియదు కదా. తెలియకున్నప్పుడు తప్ప నాకైతే మళ్ళీ తర్వాత అనిపించింది నాకు తప్పని. ఆ రోజు ఏం నాకే నాకు తలం వచ్చింది, నాకు కొడుకు పుట్టినాడు, నాకు నిలబడడానికి ఒక స్థానం వచ్చింది, నిలబడినాను.
నీకేం చేయండి ఇది మధ్య తప్పనిపించింది.
ఇప్పుడు ఎవరికైనా కానీ 10 మంది పెట్టేటట్లు ఉన్నాను కానీ ఎవరితోనైతే లేను. వీడికి వచ్చేటప్పుడు చాలా దారుణంగా ఉండే నా పరిస్థితి కూడా. ఆ దారుణంగా ఉన్నప్పుడు ఏం చేసినాము, దారుణంగా ఉన్నప్పుడు ఏం చేసామంటే నాకే 500 లేదు, నేనే వేరే వాళ్ళతో అప్పు తీసుకొని వచ్చిన. ఆ అప్పు తీసుకొచ్చిన దానికి 500 కూడా మళ్ళీ బొక్క. ఈ అమ్మ ఏదో చేస్తుంది చూస్తుంది అని చెప్పి వచ్చిన దానికి నాకు ఈ పంగనామాలు పెట్టి పంపిస్తాను వీడికి వచ్చిన దానికని తప్పుగా అనుకైంది. తప్పుగా అనుకైంది.
మళ్ళీ ఏమన్నా నిన్ను ఇలా ప్లాట్ ఇప్పించి నీ కారు తెప్పించి నిన్ను ఒకసారి నిలబెట్టి నేను అడుగుతాను.
అవునమ్మా, అవునమ్మా, నిలబెడతాను.
అబద్ధం అబద్ధం నీకు స్థలం చూపిస్తా, వీడియో పిస్తా, నీ కారు చూపిస్తా, నీకు నిలబెడతా, నిలబెట్టిన తర్వాత అడుగుతాను నేను.
అవును, అవును, నిలబెట్టినావు, నిలబెట్టినావు, నిలబెట్టినావు అమ్మా, నిలబెట్టినావు.
ఇప్పుడు నిలబెట్టి ఇప్పుడు మా ముందు కూడా అడుగుతానా? నిలబెట్టినప్పుడు మా ముందు కూడా అడుగుతాను నేను. ఏమి అన్నంటే
అన్నీ బాగా జరిగినాయి. అన్నీ అంటే నాకు ఊరు కాని ఊరు వచ్చి ఒక ఊర్లో బతుకుతున్నానంటే గాలికి వస్తుంది పోరా స్థలం అని చెప్తే వచ్చింది. నాకు చేసుకునే ఏది పని లేవు, ఏ పనికి పోలేను, ఏ పని చేయలేను. బాగా తిరిగి కొంచెం జల్సాలు చేసి నా కొడుకుని.
నువ్వు కారు ఎన్ని ఉన్నాయి నీకు?
2 కార్లు అంటే ఒకటి అమ్మేసినాడు, ఇంకోటి పెద్ద తెద్దామని ఉన్నా. అది అవును చెప్పినావమ్మా.
అబద్ధం మాట చెప్పినా నీకు రెండు కార్లు వస్తాయి కదా, నీకు రెండు కార్లు వచ్చినాయి కదా.
అవునమ్మా అన్నావు 2 కార్లు వస్తాయి, 2 కార్లు వచ్చినాయి, 2 కార్లు కూడా వచ్చినాయి.
ఇప్పుడు మా ప్లాట్ కొన్నాం అనుకున్నామే.
అవునమ్మా, అది దాని గురించి వచ్చినానమ్మా, ఏం చేద్దామని అది దాని గురించి వచ్చిన అడుగుదాము. అది పక్కన వాళ్ళు గుడి కట్టుకున్నా.
నువ్వు ప్లాట్ కొనాలను అది కట్టి కొనాలనుకున్నావు కదా.
అవునమ్మా ప్లాట్ అదే నాకెందుకంటే ఆ పిల్లోడు ఇల్లు ఇంట్లో ఇంట్లో ఉండే పిల్లోడు గుడి కట్టినాడు. గుడి అమ్మవారి గుడి అంటే భక్తిగా చాలా కొలిచేవాడు ఆ పిల్లోడు. మన ఇంటి పక్కనే ఉండే. అయిన తర్వాత సన్న గుడి కట్టినాడు, స్టార్ట్ చేసినాడు. అంతలోపు ఆ పిల్లోనికి బాగాలేక ఏదో ఇంటి సమస్యల వల్ల
మందు తాగి చనిపోయింది.
మందాయి చనిపోయినాడు. చనిపోయిన తర్వాత దా ఇంట్లో ఎవరు లేరు. యాక్చువల్గా ఎవరైనా వచ్చినా కూడా బాడీకి లేదమ్మా, ఊరికే వచ్చి ఉండిపోతారు. అది అప్పుడు కూడా అనిపించింది. కానీ ఎందుకోలే మళ్ళీ అది తీసుకున్న తర్వాత నేనే అసలు ఇక్కడ ఏం లేకున్నప్పుడే పలానా దగ్గర ఒకటి ఉంటుంది పోరా అని చెప్పి పంపించినాం. పంపించిన తర్వాత నాకే ఏం లేదు అప్పుడు. ఇప్పుడు నిమ్మలంగా బాగా అన్ని ఒక విధంగా దావలో పెట్టినావు. ఒకటి దాంట్లో వార్డ్ నెంబర్గా నిలబడిపోరా అని కూడా అసలు అది చెప్పింది కూడా లేదు. రోజు ఏదో వైట్ షర్ట్ వేసుకుని వచ్చింటే తెల్లంగి, ఈ తెల్లంగి వేసుకున్నట్లు నీకు చేపిస్తాను పోరా అని చెప్పింది అప్పుడు. అది ఎప్పుడు
వయసు వయసు
ఆ ముందు చెప్పింటే సరే అని చెప్పి వైట్ షర్ట్ వేసుకుని ఇంకా అది ఎట్లే ఉంటుంది పోరా, నువ్వు ఇంక ఇట్లా అంగి ఇంక వేస్తూనే ఉంటావు పో అని చెప్పి అని అంటే ఆ రోజు ఆ మాట అనేది అట్లా ఇదైపోయింది, అట్లే ఉంటుంది అక్క.
అట్లే ఉంది.
ఆ రోజు కూడా ఆ 500కి ఎన్నిసార్లు తిట్టినాను తెలుసా?
అవు.
భయంకరంగా తిట్టుకుని పోయినా నేను. అప్పు చేసి పెట్టింది 1500, నేను వారానికి ఒకసారి వచ్చేది 500, నాతో గతి లేవు, ఏమి లేవు, తినేకు లేదు కనీసం, తినేకు లేకోకుండా అట్లా నిన్ను
కానీ మళ్ళీ నమ్మకం మళ్ళీ ఇట్లా మళ్ళీ తిట్టి మళ్ళీ ఎట్లా తిట్టి నా దగ్గరికి వస్తుంది, తిట్టి నా దగ్గరికి వస్తుంది.
నమ్మకం ఎట్లున్నావంటే
నువ్వు చేసినావు కదా,
తిట్టిన దాన్ని ఇప్పుడు చేసి నువ్వు ఏడున్నావు నా కొడుకు, నీ ఇక్కడికి వచ్చిన తర్వాత నా గుడి దగ్గరకు వచ్చి నువ్వు పోతా అంటే నలుగురు ఏమనుకుంటారు పోయి, నలుగురిలో నేను మాట్లాడేదాన్ని నువ్వు అందరికి చూపిస్తాను నేను, నువ్వేంద్రా నన్ను ఎత్తేసి అని చెప్పేసి నన్ను గట్టి పట్టుకొని బాగా ఇడిచినావు, పొయ్యి మీద ఇడిచినావు.
చేసినావు.
ఆ రోజు పొయ్యి మీద ఇడిస్తే ఆ రోజు నుంచి అంతా బాగా జరిగింది, అంతా బాగా జరిగింది.
అది తీసుకొస్తాను.
తీసుకుంటాను, కొంచెం ఏదో కడుపులో ఏదో ఉంచుకోవాలని చెప్పినానంట. ఎన్ని కుట్లు, ఈడొకటి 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 చుట్టూ పెట్టుకున్నాడు ఒక కుట్లు. ఏందన్నా అని చెప్పి భయమయ్యా నాకు, చాలా భయమయ్యాక పరిగెత్తి వచ్చి
అందుకే నువ్వు అడగాలి
తొలిసారి చాలా బాగా జరిగింది ఉండు ఏం దిక్కు
సరే అమ్మా,
కాదు. అవద్దు జెండా పట్టిన జెండా పట్టుకొని వస్తావు కదా, దాన్ని బాగా చేస్తాను.
కంపల్సరీ వస్తా, చేస్తామ్మా, వస్తా.
జెండా
నాతో పాటు ఇంకా 20 మందిని వేసుకొని వస్తానమ్మా.
20 జెండాలు, 20 జెండాలు ఉండాలి.
20 మందిని తోలుకొని వస్తానమ్మా నేను. తోలుకొని వస్తాను.
జెండాలు 20 ఉండాలా?
20 కూడా ఉంటాయి, 20 జెండాలు, ఎంతమంది అని అంటే అంతమంది తోలుకొని వచ్చేస్తాను నేను. ఖచ్చితంగా జనవరి 1కి వస్తాను.
జెండా ఫస్ట్ బాగా డీజే పెట్టి బాగా మనం గుండె ఎత్తుకుంటూ పోదాం. ఒకరు నేను ఎత్తలా, నువ్వు ఎత్తుతా, నువ్వు ఎత్తలా, నేను ఎత్తలేక నువ్వు ఎత్తలా.
ఎత్తామా, ఆ పవర్ నాకు ఇస్తావు కాబట్టి నీ
అబ్బా ముత్యాలు మంచి పని చేసింది నాన్న.
అదే
కానీ తిట్టినోళ్ళకి మంచి పని చేస్తాను, నువ్వు నాకు తిట్టినావు, నీకే మంచి పని చేస్తాను.
మళ్ళీ నేను తిట్టకపోతే నన్ను ఈడి దాకా నిలబెట్టు కదా తల్లి. ఇప్పుడు ఒక ఏటు పడిన తర్వాత వాడిని తెలుస్తుంది, తెలుసు కాబట్టి నేను ఆ రోజు అన్ని మాటలన్నీ ఈరోజు ఈడి దాకా నిలబెట్టింది.
అట్లున్నావంటే
అందుకే బాబా చేసి నీళ్ళు పెట్టినా దానివల్ల మాట్లాడిస్తున్నాను నీ బాబు.
మాట్లాడతా. ఎవడో రాసుకుంటే కాదమ్మా, అది ఎవడో రాసుకుంటే కాదు, నువ్వు ఏదనుకుంటే అదే జరుగుతుంది, 100% జరుగుతుంది.
ముందు ఓట్లు ఎంచాలా మేము?
ఎవరు
ఓట్లు ఎంచినామా మేము?
ఓట్లా? ఓట్లు ఎంచేది ఏముంది, ఓట్లు ఎంచేది కానీ వేసేది కానీ కాదు, అది నువ్వు ముందే రాసి పెట్టేసి ఉంటావు.
నువ్వు రాసి పెట్టింటావు కాదు మో.
దానికి ఏముంది ఏమి
ఏమి ఏడ నేను చేయాలన్నా ఏడ పెట్టాలన్నా నువ్వు రాసింటావు, ఇట్లా ఇట్లా రాసి పెడతావు.
బ్రహ్మాండంగా అందరూ మన అనంతపురంలో ఫ్లెక్సీ వేసి పెట్టింటే ఈ మనిషి ఏంది స్వామి మన దాకా టీడీపీ వస్తాయని చెప్పి టీడీపీ గెలిచింది, అంత జరిగింది, అంత బాగానే ఉంది. ఇప్పుడు మళ్ళా అంటే మూసిపెట్టినాం.
మనం మూసి పెట్టాము.
ఇప్పుడు జేసీ ఆయప కూడా చల్లబడిపోయినాడు, చాలా డౌన్ అయిపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏదో సారీ అప్ప ఏదో జరిగింది ఇప్పుడే చెప్పేసాను అంటే మన అశ్విత్ రెడ్డి వచ్చినప్పుడు ఏందో చెప్పినట్లున్నామా.
పార్టీ చెప్పను నేను, యా పార్టీ నాకు తెలుసు, నేను చెప్పను.
అవును చెప్పు.
ఇప్పుడు మీ నాయకు పరావు రెడ్డి మనకి ఇచ్చిన గెలుస్తానని ఇచ్చినాను, మన లోకేష్ మనకి గెలుస్తానని ఇచ్చినాను, పాదయాత్రలో ఇచ్చిన చెప్పి ఆ పార్టీ గెలుస్తుంది.
అవును అవునమ్మా. అవును అవును అవునమ్మా.
మళ్ళీ మీటింగ్లో వచ్చి అడుగుతాను నేను. మన మీటింగ్లో మనకి ఇచ్చి మీటింగ్లో అడగాలి, మనం పోయి మీటింగ్లో నేను అడగాలి పోయి.
ఏమన్నా
ఆ పొద్దు ఏం చెప్పినాను,
అడుగుతాదంట పోయి.
అడుగుతా.
ఆ పొద్దు ఏం చెప్పినాను, జరిగిందా లేదా?
జరిగింది లేదా?
జరిగింటే చెప్పు, లేకపోతే ఆ పొద్దు నీకేం చెప్పినా, నీ ఆయన ఏమని చెప్పినా, కాలేజీ దగ్గర చెప్పినానా, దావలో చెప్పినానా, యా ఊర్లో చెప్పినా గుర్తుందా నీకు?
జరిగింది అంతే.
మనకి చెప్పు చెప్పు.
అవును గుర్తుంది.
ఆయన అడుగుతాడంట.
ఆయన్ని తెలుసు తెలుసు.
నేను అడుగుతా,
పాదయాత్రలో అడిగినావు, ఇచ్చినావు, అది ఆ రోజు అడిగే వచ్చినావు, చెప్పు వచ్చినావు, నువ్వు మళ్ళీ అడగల్లా అది ఏదో.
ఇప్పుడు అడుగుతాడంట మళ్ళా.
నేను ఇప్పుడు కానీ చెప్తా. ఓ పక్క మడక పెడతా, ఓ పక్క ఎదురు పని పెడతా. ఇది నాకు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు పోతానని చెప్తాను. ఆ పక్క ఓ పక్క మడక పెడతాను, ఓ పక్క ఎదురు పని పెడతాను. నాకు ఎవరు ఇష్టం అంటే వాళ్ళ పక్క పోతా ఉంటాను.
అంతేనా?
నేను ఆ పక్కన కూడా వాళ్ళకి గెలుస్తాను నేను అంతే.
అంతే అంతేనా?
అంటే మాకే చచ్చిన ఆయన మాకేం లేదు, మా పాట ఎత్తానని దొంగలు తీసుకుంటాం.
అవునమ్మా. మేము నమ్మికి చికెన్ వల్ల అది అనేటట్లు వాళ్ళు అయిపోయినారు ఇప్పుడు. కానీ వాళ్ళకి తెలీదు, వాళ్ళు తెలియదు నీలో ఉండే పవర్ అనేది వాళ్ళకి తెలీదు. తెలుసుకుంటారు, తొందరలో తెలుసుకుంటారు.
ఏం నమ్మకం ఇది?
మీరు ఇచ్చింది అదే, మీరు ఇచ్చింది అదే.
నీకు మాట ఇచ్చింది, ఏమనిచ్చింది మాట?
అవుతుందని చెప్పినారు.
అయితే చెప్పినా.
అవుతుంటానే నువ్వు పిలిచినదిలేమ్మా. నువ్వు నీ దానికి అయిన దానికే నువ్వు ఇచ్చిన్నావు, నువ్వు పిలుచుకున్నావు.
అందుకే చీర చించుకుంటాను చించుకుంటా.
ఏరే వాళ్ళనైతే ఎట్లా పిలుస్తావు?
అందుకే ఇప్పుడు వస్తేనే పిలుస్తున్నాం మళ్ళీ.
ఇప్పుడు నేను ఇచ్చిన వస్తువు నేను కనుక్కోలేనా? ఇప్పుడు నేను ఇచ్చిన వస్తువు నేను కనుక్కోలేనా? ఏనా నేను ఇచ్చిన వస్తువు నేను కనుక్కోలేనా?
నమ్మకంతో వచ్చాం ఇస్తారని.
యా ఊరా?
కడప అలంకారంపల్లె, కడప అలంకారం అది వచ్చామమ్మా.
కడప. మీకే తెలిసి నమ్మకం. మరి ఇస్తాను, నా పేరు పెడతా.
కొట్టామమ్మా.
మరి ఇచ్చినాక మళ్ళీ ఆ పేరు ఒప్పుకోను. నీ డేట్ కూడా వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ లేదు, నీ డేట్ కరెక్ట్ లేదు, వెనక ముందు
నువ్వు అవునమ్మా.
అవునమ్మా.
అవుతుంది.
అవునమ్మా.
అవునా కాదా?
అవును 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 తల్లి.
అవునంటే అవునను, లేదంటే లేదను.
అవును సార్.
ఆ నలకాయ నీ కాయ మాంగొట్ల, మాంకాయ నువ్వు కొట్టలా. మీ చుట్టూ తిరిగి అయిపోతే మీ ఆడబిడ్డ తోలుకోమండి, మీ చెల్లెని తోలుకోమండి. చుట్టూ అయిపోతే మీ చెల్లెలకి ఆడైపోతుంది.
నువ్వు ఎత్తుకోకూడదు. ఆడికి అయిపోయా, ఆడికి వచ్చినాక ఆ కట్టగా తిరిగి ఏమో పెట్టాల, పట్టి కింద పడేలా. ఆడ ముక్కొని నగపగా ముక్కొని రౌండ్ వేసి ఎత్తి ఓం నమ శివాయ ఆమె పెట్టాల
ఓం నమ శివాయ.
అని ఆమె పెట్టాలి. ఆ కింద పిల్లల కింద పనుకుని పిల్లగాన్ని మీ పండి ఎత్తుకుని ఓం నమ శివాయ పెట్టాలి. ఏమి
అలాగే.
మీరు 11 సోమవారం పుట్టబాల పెట్టాల, 11 సోమవారాలు
11 సోమవారాలు పుట్టక పాలు
మీరు ఖచ్చితంగా పోతేనే మీకు అయ్యేది. ఈ డేట్ వెనక ముందర ఊరు మీకు ఊళ్ళో చిక్కుతాయా? పొలాలు ఆ ఊరు తగల ఆ నిరుగుడు పోగొట్టి మీకు సంతానం.
ఉలవలు చెప్తారు స్వామి.
ఎన్ని పుట్టవాళ్ళు వెళ్ళా చెప్పు. ఇప్పుడు ఈ కాయ మార్చుకుని కొట్టాలి మీకు పట్టి పోతే కింద మండే పిల్లగాన్ని రౌండ్ వేసి ఎత్తుకుని ఓం నమ శివాయ ఆమె పెట్టు.
అలాగే.
మళ్ళీ కాయ కొట్టండి మార్చుకోండి.
టెంకాయ
నీ కాయ అత్త కొట్టాల, అత్త కాయ ఎత్తుకుని కొట్టాల. ఇది 20 కిలో ఎంత చేస్తావా నాకు? 20 కిలో నాకు ఎంత చేస్తావా?
చేస్తానులే.
చేస్తాను.
పక్కన చేసుకో
మన కర్నూలు అయిపోతున్నట్లే ఉంది.
అంటే నీకు బిల్లు పెద్ద నాకు చెప్తారా?
బిల్పత్రక
దుర్గటాలమ్మా,
ఏ ఊరుగా?
దుర్గాలపల్లెమ్మ, రాయచూరు దగ్గర.
పుట్టల వల్ల మీకు ఎట్లా నమ్మకం?
సరే మేడం, చుట్టుపక్కల ఏదైనా ఉన్నా చెప్తారమ్మయ్య.
చుట్టుపక్కల
చుట్టుపక్కల 20 మంది దాకా చెప్పింటారు నాకు.
హాస్పిటల్ పోయినా బాగా కాలేదు.
ఆటికి పోతే బాగా అవుతుంది, కాలు చూసి ఆటికి పో, అమ్మాయి దగ్గరికి పో, ఆడ బాగా అవుతుంది అని చాలా మంది
ఏమని అదే నేను డాక్టరా? నేను డాక్టరా?
బాగా చేసినారు. అమ్మాయి చేసింది అన్నిటికీ అమ్మాయి ఉంటుంది, పోయిరాపో అంటే వచ్చిన అమ్మాయి.
హాస్పిటల్ అంతా తిరిగినాం ఇంకా ఏం కాలేదు.
బయట దీన్ని బాగా చేస్తున్నాను అదే అవుతుంది. దాన్ని ఏం చేస్తామంటే బిల్లిపిత్తరాకు, చెండువాకు,
చెండు పూల
చెండు పూలాకు,
చెండువాకు, బిల్లిపిత్తరాకు, చెండువాకు రెండు, మళ్ళా తమలపాకేళ్ళ, తొలిచాకేళ్ళ,
తమలపాకు. సరే, తొలిచాకు
4 ఆకులు వేయాల. 4 ఆకులు వేసి ఆ పిలియకుండా వేయాల, మన గుడ్లు పిలియకుండా.
వాసన గుండు, వాసన గుండు మనం బట్టలలో
వాసన
అది అది యాప నూనె దంచాల,
చేస్తాం చూడదు.
ఆకులు విందు దంతలు
వేప నూనె.
యాప నూనె దాంట్లో దంచాల.
వేప నూనె
దాంట్లో దంచి రాయాల.
రాయాల.
రాసినాక ఒక 5-6 దినాలు బట్ట కట్టాల, అంత పీకత్తది. దాంట్లో నీచి గీచి కుళ్ళు కుళ్ళునా అంత పీకత్తది.
అంత నీసున్న పిక్కత్తది.
అది పక్కన పడుతుంది. నీకు ఎంత పక్కన పడితే ఎంత కాలిందంటే నీ కాళ్ళంత ఉలకనవుతుంది.
సరే.
ఇది బాగానే శివుడికి అభిషేకం చెప్పిన, శివుడు
చేసినాను.
బాగానే శివుడికి అభిషేకం చెప్పినా,
చేపిస్తాను.
ఇది గుర్తుపెట్టుకో.
చేసాము చేసాము.
బాణం బట్టి, ఆటలు బట్టి, కోళ్ళు బట్టి రకరకాలు చేశారు నాకు.
ఫస్ట్
నా ముత్యాల పల్లి, నా ముత్యాల పల్లి నుంచి ముత్యాల పల్లి ఇప్పుడు పలికేనా?
లే.
ముత్యాల పల్లి నువ్వు ఎన్నో వాటి చేసినావు, ఎన్నో వాటి కోళ్ళు కోసినావు, ఎంతో వాటి బాణం పెట్టినావు, ఎప్పుడు ఇప్పుడు పలికేనాడా?
అవునమ్మా, అవునమ్మా.
ఈ కూడా వచ్చి అబ్బా అనిపిస్తున్నా. ఒకరు అటోటు లేకుండా, చందా గుడి కాకుండా, ఎవరిని అకౌంట్ లేకుండా నేను సొంతంగా నిలబడుకున్నా. దీన్ని ఎవరు ఏలు పెట్టేయట్లేదు, తెలుసు ఇట్లా ఏలు పెట్టేయట్లేదు. ఉన్నాయా ముత్యాలంపల్లిలో ప్రతి ఒక్క వస్తువు ఎన్ని గ్రామాలు కావాలనుకున్నావు? ఆ ఎండ ఎక్కడ పోయింది? ఆ ఎండ ఎక్కడ వేసినావు? నీ కళ్ళు పోయినాయి, నీ కళ్ళు పోయినాయా?
అది గవర్నమెంట్ పోయింటుందమ్మా.
ఆ ఎండ ఎట్లా పోయింది?
నమ్ముకుంటూ వెళ్ళిపోతుంటాం అంతే. అక్కడ ఎక్కడ పోయినా తెలియదు. చూస్తే ఒకరు కూడా పెట్టరు, నిమ్మకాయలు ఇస్తే ఎక్కడ వేస్తారు, పారేస్తారు, వెళ్ళిపోతారు. లోపు గుడిలో కూడా పూలారం తీసుకుపోతే పూలారం వేయరు, ఏమి చేయరు.
మా నమ్మకంతో పోతాము వస్తాము అంతే.
నమ్మకం మా ఇంటి దేవత అని చెప్పి నమ్మకంతో వెళ్ళిపోతుంటాం అంతే.
నీకు ఏం కానీ చేస్తాను, నువ్వు ముక్కోవు, నువ్వు అనుకుని చేసి చూపిస్తాను.
అవునమ్మా, నేను
నువ్వు మళ్ళీ మీరు ఆడ ఏం చేయాలి నేను చేయించుకుంటాను.
చూపియాల
మీరు అప్పుడు ఆడ ఏం చేసినారో నేను చేయించుకుని మీతో మీకు అప్పుడు చేసి
సరేనమ్మా. సరేనమ్మా.
చేస్తాను.
పనులు చేసి మీతో రప్పించుకుంటాను.
అవునమ్మా, సరేనమ్మా.
నేను నువ్వు సన్నగున్నప్పుడు నేను చూస్తానా నేను.
అవునమ్మా, అవునవునమ్మా. నడుచుకొచ్చినాము, బస్తో నడుచుకొచ్చాము అని చూసా, గుర్తుంది అంతా.
నువ్వు సన్నగుండి మీ అమ్మ ఏలబడకతే పక్క రోడ్డు దిగితే ఏలు పట్టుకొస్తే నడుచుకుని వచ్చిన కాలం ఉన్నాయి రోడ్డు ఒకటి.
అవునవును, అవునవునవును.
ఉండాలి ఉండాలి.
ఏమీ లేదు ఒకప్పుడు.
అక్కడ ఇప్పుడు ఏం లేకలేవు, రోడ్డు దిగితే నడుచుకుంటూ వచ్చిన గుడి కాడికి.
అవునవును.
మేము మీ నాయన పక్క చేయి పట్టుకోవస్తే ఇది అబ్బా ఇది గుడి ఇది అని బాగా నడుచుకుని నడుచుకుని ఒక కొంత పరిగెత్తి పరిగెత్తి నేను చూసాను నిన్ను.
అవునమ్మా, ఎప్పుడు నమ్మినామో, మిమ్మల్ని నమ్మినామో అప్పుడే పైకి వచ్చాం మేము పైకి.
ఇప్పుడు వ్యాపారంలో ముందు పంపిల్లా, వ్యాపారంలో
అవునమ్మా, అవునమ్మా. 3 పంపేలా అప్పులు కొన్ని ఎక్కువైనాయి, అప్పులు రావాలా.
దెబ్బ తిన్నావు, వ్యాపారంలో దెబ్బ తిన్నావు, తిన్నావా లేదా?
అవునమ్మా, అవునవును.
తిన్నా అంటే తిన్నాను, లేదంటే లేదన్నా.
తిన్నా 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 తిన్నాను తిన్నాను తిన్నానమ్మా.
మళ్ళీ నాకెందుకు వద్దు, నువ్వు దెబ్బ తిని నాకెందుకు వద్దు?
మా ఇంటి దేవత అయినాక నీకేం తెలీదు, చేయించుకొని పెట్టుకున్నా కొలుస్తాను.
పల్లి ఎక్కడ ఎక్కడెక్కడ చేరుకొని ఇంత డబ్బులు చెప్తాను అమ్మ. ముత్యాలంపల్లి ఆడా ఇంత వారికి వచ్చి ఇంత ఊరు పెట్టి కూర్చొని
ఆయన చెప్తుంటాడు రోజు వీడియో చూసి చూసి ముత్తలం నమ్ము చూడరా చూడరా ఎప్పుడు పిలుచుకోబోరా, నాకు టైం లే, పని పని పని.
ఎప్పుడు అదే పని వాడిది.
ఈరోజు టైం చేసుకొని వచ్చా. అదే మీరు దారిచ్చినాక అది.
నేను నమ్మి వచ్చాడు. ఇది ఏమేమి పని మీద వచ్చినారు వాళ్ళందరినీ నేను చెప్పరా, తల్ల కొట్టి బతుకు జరగాలి, బండాలు తీసుకుని పోతే జరగాల. ఎవరెవరు నా దగ్గరకు వచ్చినారో మీరు క్యాన్సర్ కూడా చేసినారా? ఎవరునా
ఉండబండ.
కానీ మీకు ఎందుకు నమ్మకం?
మా ఊరికి వచ్చిండ్రు కదా స్వామి మీరు, మా ఊరికి వచ్చిండ్రు, దానికి వచ్చినాం మేము.
ఆ గొంతు క్యాన్సర్, గొంతులో గడ్డలేసింది. ఏం చేస్తామంటే రోజు నిమ్మకాయ బాగా పిండి యాపకు దంచి వడికింది,
యాపకాయ.
యాపాకు పసుపు నిమ్మకాయ పిండేది దంచి దంచి మింగువాడు.
సరే.
గొంతులో
అయింది.
గుల్లలేసింది.
అయింది.
అదే గడ్డ అనుకుంటారమ్మా, అది గుల్లలేసింటది గడ్డ అనుకుంటారు వాళ్ళు.
అది చేయి, అది బాగా అవుతుంది, ఆ పుండు బాగా అవుతుంది.
సరే.
మింగేకి రాదు, మింగేకి రాదు,
అన్నం తింటే నత్తది, మింగేకి రాదు.
మింగేకి రాదు. చూసినప్పుడు పోయింది గొంతులో పై పక్క.
అక్కడ చెప్తుంటా ఇక్కడ చూస్తుంటావులే. అక్కడ చెప్తుంటావు ఎవరిదాన్ని పారదోసి ఇక్కడ చెప్తుంటావు.
చెప్పుతేనే అన్ని పబ్లిక్ చెప్పాలా, ఉండే కాదు. ఆ పని చేసుకో. మీకు ఇంకా ఇంకా ఓపుకుంటే పెద్ద కాకాయ ఉడకబెట్టు, ఉప్పు పసుపు ఉడకబెట్టు, దీనిలో సంగలాగా చెప్పండి.
ఏం ప్లాక్
పెద్ద కాకరకాయ.
కాకరకాయ.
పెద్ద కాకరకాయ.
ఉప్పు పసుపు ఉడకబెట్టేది సంగలాసగా గలాస్ అయితే గలాస్ తాగమను, లేక ఇంత తాగాల.
సరే.
అనుకొని వచ్చినాను అమ్మ దగ్గర. ఈరోజు కాணிక సల్లిచ్చినాను. నా
అనుకున్నాను జరిగిందా?
జరిగిందవ్వా.
ఏం జరిగిందా?
అబ్బాయిది పని ఇడిచిపెట్టి వస్తాననిండే. నేను అమ్మకి మొక్కుకున్నా, అమ్మా వాడికి మంచిదైతే ఆడే నిలబెట్టు, మంచిది కాకుండా ఉంటే బళ్ళారికి పంపియమ్మా అని మొక్కున్నా. అమ్మ వాడికి అంత మేనేజర్ పని ఇచ్చి మళ్ళీ శాలరీ ఎక్కువ ఇచ్చి ఆడే పెట్టుకునింది బెంగళూరులో. చాలా ఏడ్చుకుని వచ్చినానమ్మా వీటికి వచ్చేటప్పుడు. నువ్వు యాది మంచిది అదే ఏరియా అమ్మా నా కొడుకుకి, నీ కొడుకులాగా దగ్గర తీసుకో ఆయన్ని అని మొక్కుని వచ్చినానమ్మా. నా కానికి ఈరోజు చల్లిచ్చినానమ్మా. 5 వారాలు వచ్చి 5 కానికి ఇచ్చి నీ దగ్గర వచ్చి వడిబియ్యం పెడతాను అనుకుంటే ఈరోజు అష్టమి ఉంది అన్నారు వడిబియ్యం తెచ్చెక్కి.
ఏం ముక్కోటి
ఇంకొక వారం వచ్చి వడిబియ్యం నింపిస్తానమ్మా.
కాలే, నిదానం కాలే, ఇప్పుడు తొక్కలద్దు. నీ పని అయిందా లేదా?
అయ్యిందమ్మా, అయ్యింది.
నువ్వు అయింది అయింది.
మొన్న వారము వచ్చినప్పుడు ఇంటికి పోయినానమ్మా. ఇంట్లో పండుకుంటే గెజ్జల సౌండ్ వింటున్నాయి చెవులో. పండుకున్నానమ్మా ఊరికే ఇట్లా గెజ్జలు తిరుగుతున్నట్టు నువ్వు నా ఇంట్లో. మా ఆయనకి కళలు వచ్చినావు తర్వాత రోజు.
శనివారం రాత్రి.
వచ్చినాము.
ఉమ్.
వచ్చి శనివారం రాత్రి వచ్చి.
శనివారం రాత్రి ఈయన కలలో వచ్చినావంట. రాత్రి పూట వాకిలు తీసుకొని ఇంట్లో వచ్చినావంట. ఉమ్. అవునవ్వా, ఇట్లే ఇట్లే గిల్ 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 అంటుంది చెవులో.
నేనా బాగా గుర్తుపెట్టుకోండి ఎవరని కానీ నేను వచ్చిందన్నా గెజ్జలు ఇట్లా బాగా శబ్దం వస్తుంది బాగా. ఎవరింట్లోకి వచ్చినా బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరింట్లోకి వచ్చినా ఈ శబ్దం వచ్చింది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లోకి వచ్చి ఇట్లా వస్తా గెజ్జలు శబ్దం వచ్చిందంటనా మీ ఇంట్లోకి వచ్చినా బాగా గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
లేకపోతే గెజ్జలు సౌండ్ వచ్చిందన్నా అప్పుడు మీ ఇంటికి వచ్చినట్లక అందరికీ అయినా ఇదే బాగా గుర్తుపెట్టుకోండి.
అవునవ్వా. అవు. అవ్వా, ఇంకో కోరిక ఉంది పెట్టవా?
అయితే నువ్వు ఏమంటే అమ్మా 1,00,000 రూపాయలు గుడికి ఇస్తానమ్మా ముక్కంబో, దాన్ని నేను చేసే పని చేస్తాను అమ్మా 1,00,000 రూపాయలు అని అనుకోను.
ఆ, ఆ, సరే అవ్వ. ఉమ్.